మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ ఎస్సీ సెల్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కల్తీ మద్యంతో కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం కూడబెడుతుందని ఆరోపించారు. సీఎం సొంత జిల్లా అయిన మొలకల చెరువు మండలంలో కల్తీ మద్యం తయారు చేస్తున్న కేంద్రాన్ని అధికారులు గుర్తించారని చెప్పారు. కల్తీ మద్యం తయారు చేసే వారిపైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని వైసీపీ నేతలు ప్రశ్నించారు.
ప్రభుత్వం నుంచి పేదవాడికి విద్యని వైద్యాన్ని ఉచితంగా అందించాలని నిన్ననే వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టుగా మేము చదివాము. చాలా ఆనందపడుతున్నాం. వెంకయ్యనాయుడు గారికి ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ వయసులోనైనా మేము గుర్తొచ్చినందుకు, అనగా ఈ రాష్ట్రంలోని ఎనభై శాతం మంది పేదవాళ్ళు, కనీస వసతులు లేని పేదవాళ్ళు, అత్యధిక జనాభా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకుంటే బ్రతికేటువంటి సామాజిక వర్గాలకు విద్య ఉండాలి, వైద్యం ఉండాలనే స్పృహ వెంకయ్యనాయుడు గారికి వచ్చినందుకు వారికి మేము ఆనందపడుతూ, ఆ బుద్ధి chandrababu నాయుడికి ఎందుకు రావట్లేదు ఇంకా అని అడుగుతున్నాం. ఇప్పటికే నువ్వు విద్యారంగాన్ని అటకెక్కించావు, అందని ద్రాక్షాన్ని చేశావు, విద్యారంగాన్ని పూర్తిగా ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి తీసుకెళ్ళావు, నారాయణ చైతన్య కాలేజీలకు దారాదత్తంగా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశావు. నువ్వేమో ఆ నారాయణకి ఓ బినామీగా ఉండి ఆ సంపాదనలో నీ వాటా నువ్వు తెచ్చుకుంటున్నావు. నీ ఎన్నికల ఖర్చులన్నీ నారాయణ ఎలా గట్టిగా పెట్టగలుగుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడేమో వైద్య రంగాన్ని కూడా పూర్తిగా నాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాం. ప్రేమిత్రులారా, ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళని ప్రేమించే ప్రతి ఒక్కరకు, మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, మీడియా అధిపతులకు నేను చేతులు జోడించి సవినయంగా నమస్కారం చేసి, ఎట్టి పరిస్థితులలో ఆ పదిహేడు కళాశాలలను chandrababu నాయుడు మనుషుల చేతుల్లోకి వెళ్లకుండా అడ్డుకునేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ మహాయజ్ఞానికి మీ సహకారాన్ని మేము కోరుతున్నాం.